అవసరమైన పోతున్నా, అవసరం లేని వాళ్ళు ఏం చేస్తారు?
మీరు రండి, నేను మా లోకేష్ రాఘవ మిమ్మల్ని పర్సనల్గా కలిపిస్తారండి. రైట్.
జిల్లా చేస్తాను సార్. నా అభిప్రాయం అయితే బాయ్కాట్ చేసేది ఏ అధికారులు రాకుండా.
కూర్చొని బాయ్కాట్ చేస్తాం. ముందంతా కూర్చొని బాయ్కాట్ చేస్తాం. లోపలికి పోయి బాయ్కాట్ చేస్తాం.
అధికారులు అందరూ వచ్చినారా లేదా అని ఆమె చూసుకొని, సభ్యులు కోరమైందా అని లేదు చూసుకొని, చైర్మన్ గారికి వచ్చి చెప్పి.
ముందు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోమని.
ఆరు సీట్ ఉంటుంది.
DR 1, DR 1. మరి కొంచెం వెనక్కి రా.
Thank you madam. మరొకసారి జిల్లా పరిషత్, వైఎస్ఆర్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు అందరికీ
హలో మేడం, ఎప్పుడు కూడా ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పేటి అన్ని కలెక్టర్ గారు ఉంటేనే కదా మేడం జడ్పీ చరిత్రలో.
నేను ఒకసారి
సర్వసభ్య మండల మీటింగ్ మేడం ఇది.
మేడం, మీ గౌరవ సభ్యులు చెప్పేటి అన్ని కలెక్టర్ గారు కానీ జేసీ కానీ జిల్లా పరిషత్ మీటింగ్ ఫస్ట్ నుంచి ఎప్పటి నుండి కానీ గత చరిత్రలో ఎప్పుడన్నా ఉండేదా?
ఒకసారి నేను మాట్లాడతాను.
కాబట్టి ఇప్పుడు అత్యవసర మీటింగ్ మళ్ళీ ఏర్పాటు చేయండి మా మీరు. మళ్ళీ డేట్ కలెక్టర్ గారు
నెల ముందు సీఓ గారు లేరని మీటింగు ఇట్టే జరుపుకుంటూ పోయినారు. ఆ రోజు కలెక్టర్ గారు లేరని మీటింగ్ జరుపుకుంటూ పోయినారు. మళ్ళీ 3 నెలల మీటింగ్ పెట్టినారు. నిన్న ఒకరోజు మీటింగ్ పెట్టినారు. ఈ రోజు పార్లమెంట్ జరుగుతుందని పోస్ట్ వేసారు. ఈ రోజైనా సెలవు మీకు సెలవు రావడానికి భయం. ఇప్పుడు మాకు కూడా పనులు చాలా ఉంటాయి కాబట్టి మేము మీరు పిలిచాడు మీటింగ్ రావాలా.
మా సభ్యులు మేము మాట్లాడడానికి ఈ అవసరం లేదు. మేము ఎక్కడైనా కూర్చొని మాట్లాడడానికి మాకు అర్హత ఉంది. కాబట్టి ఎవరైనా వచ్చి మాకు సలహాలు ఇస్తే, ఆఫీసర్లు ఉంటే మేము చెప్పుకోవడానికి సమస్య ఉంటుంది. ఏమి లేకుండా వచ్చి మీతో మీరైతే రోజు మాకు సీట్లో కనపడుతున్నారు, మీకు చెప్పేదానికి మాకు ఛాన్స్ ఉంది కాబట్టి మేము చెప్తా ఉంటాం. కలెక్టర్ కానీ, జేసీ గారు కానీ, రెవెన్యూ తరపున కానీ ఎవరు రాకుండా రోజు మేము మీటింగ్ వచ్చి మాకు ఎప్పుడో 3 నెలలకు ఒకసారి ఛాన్స్ వస్తుంది. ఆ పొద్దు మీకు వచ్చేదానికి లేనప్పుడు మేము మీటింగ్ రావడం ఎందుకు మేడం? చెప్పండి.
నా సర్వీసులో ఇంతవరకు జిల్లా కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ లేకుండా వేదిక ఉన్నదే లేదు మేడం. ఫస్ట్ టైం చూసాం ఇది. లాస్ట్ టైంలో కలెక్టర్ గారు రాలేదు, సీఓ గారు కూడా రాలేదు, కొత్తగా వచ్చేది పడిపోయినారు అన్నారు. మంత్రి గారు వచ్చారంటే నాలుగు ఏదో ఒకటి కొన్ని ఉపయోగకర కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు మనం కూర్చొని మాట్లాడడానికి మీ ఛాంబర్కి వచ్చి మేము మాట్లాడచ్చమ్మా.
మళ్ళీ అత్యవసర
మనం అత్యవసర మీటింగ్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
అదే ఒక వారంలో పెట్టండి, మాకైతే ఇబ్బంది లేదు.
ఎప్పుడైనా అది మీ చేతుల్లోనే ఉంది, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఒక వారంలో మీరు
ఇప్పుడు కూడా అన్న వినండి అన్న, మనకు సమయం వృధా కాకుండా ఉండండి. జాయింట్ కలెక్టర్ గారు వస్తారు, కడప జాయింట్ కలెక్టర్ గారు వస్తారు.
ఎప్పుడు వస్తారమ్మా? మీటింగ్ ఎన్ని గంటలకు?
కలెక్టర్ గారు ప్రతినిధులే వాళ్ళు.
కలెక్టర్ మేడం, కలెక్టర్ తహసీల్దార్ కూడా ప్రతినిధులే కదా మేడం.
కలెక్టర్ గారు కదా నిర్ణయం తీసుకోవాల్సింది. వాళ్ళు నిర్ణయం తీసుకుంటారా? తీసుకోరు కదా.
తహసీల్దార్ గారు కూడా కలెక్టర్ ప్రతినిధులే కదా.
ఎవరిని అడగాలి మేము?
కాదు,
తహసీల్దార్ పిలిచండి అట్లయితే.
60 లక్షలు పాలల్లో నష్టం వస్తుంది, అది అడగలేకున్నాం.
అట్లా కాదు మేడం, మా అందరి అభిప్రాయము.
ఎవరిని అడగాలి మేడం మేము? ఎవరు మేము అడగాలి? కలెక్టర్ లేకుంటే ఎవరిని అడగాలి మేడం?
మాట్లాడదామన్నా ఇప్పుడు.
కడప మండలంలోనే, కడప పార్లమెంట్ పరిధిలో పక్క మండలం కరువులో, చక్రాయపేట కూడా నీళ్లు లేవు, కరువు.
అది కాదు మేడం, కరువు వచ్చింది, బ్రహ్మాండమైన కరువు ఉంది. కరువు పైన రైతుల పైన మేము మాట్లాడాలనుకుంటే ఎవరు లేకుండా ఏం మాట్లాడతారు మేడం?
అటువంటి మండలంలోనే ఈరోజు లేకుంటే ఏం చేస్తారు మేడం?
ఇక్కడ డిప్యూటీ సీఓతో మాట్లాడతామా?
ఎవరిని అడగాల?
మీటింగ్ ఏమన్నా ఇక్కడ ఏం మాట్లాడతారు మేడం? కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ మాట్లాడతారు మీటింగ్లో. ఎవరు లేకపోతే ఎందుకు పెట్టారు మీటింగు?
కాదు, మా నీతో మేము మాట్లాడతాం, నువ్వు చేస్తావు మాకు, నువ్వు మా వరకు, నువ్వు జిల్లా వరకు నువ్వు చేయలేవు కదమ్మా.
ఇంతమంది అధికారులందరినీ పిలిచి ఈరోజు సెలవు రోజు వాళ్ళందరినీ ఇబ్బంది.
అవును, మీరే కదన్నా సభ్యులు, మందే
అది కావచ్చు
కరెక్ట్ మేడం,
కదా మీటింగు.
మేడం.
కరెక్ట్ కావచ్చు.
మన మీటింగ్ లేకపోతే ఎట్లా?
నేను చెప్పేది 90 డేస్ అనేది మాక్సిమం. అది
బిస్కెట్లు వేసేటి వేస్తే ఎట్లా మేడం? మాకు ఎవరు అధికారులు లేకుండా బిస్కెట్ వేసి వెళ్ళిపోతారు అంటే బిస్కెట్ ఆడ పెట్టి తినేసి వెళ్ళిపోతామా మేడం?
వద్దులేండి మేడం, అందరం బాగా తీసుకుందాంలేండి.
మేము అడగాలి కదా మండల సమస్యలు. ఏంది మేడం మీరు చెప్పేది?
వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఓకే అయినప్పుడే డేట్ పెట్టండి మేడం. ఒక నెల రోజులు అడ్వాన్స్ పెట్టుకోండి.
నెల రోజుల ముందే అన్న మనకు ఫిక్స్ అయింది ఇది.
3 రోజులు 4 రోజులు టైం పెట్టకండి. ఒక 20 రోజులు ముందుగా అడ్వాన్స్లో చైర్మన్
పార్లమెంట్ సభ్యులు హాజరు కావాలనే ఉద్దేశంతో హాలిడే అని ఈ రోజుకు మనం పోస్ట్పోన్ చేయడం జరిగింది.
ఈ రోజు మీరు పెట్టిన పార్లమెంట్ సభ్యుల కోరిక ఆయన రావడానికి మీరు పెట్టినలో ఓకే, దానికి మేము కాదనడం లేదు.
అందుకు కాబట్టే ఇదంతా వచ్చింది.
పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి అన్ని కిలోమీటర్లు నుంచి ఇక్కడికి వచ్చినాక ఇక్కడ 10 కిలోమీటర్లు ఉంటుంది, 5 కిలోమీటర్లు ఉంటుంది మన కలెక్టర్ ఆఫీసు, మన జిల్లా అంతా. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి ఇబ్బంది ఏం మేడం? మరి ఆయన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి మళ్ళీ ఈ రోజు వచ్చి మళ్ళీ రేపు మళ్ళీ పార్లమెంట్ పోవాలి.
మళ్ళా సాయంత్రం
ఆయన వచ్చినప్పుడు ఈ రోజు ఒక రోజు
ఎట్లా
లేదంటే సోమవారం తీసుకోండి మేడం, సోమవారం కానీ మంగళవారం తీసుకోండి.
మేడం?
సార్ వస్తారు సార్, జాయింట్ కలెక్టర్ గారు వస్తారు.
ఎప్పుడు వస్తారు madam?
Half an hour 40 minutes.
అందరికీ కూడా తెలుసు, సర్వసభ్య సమావేశానికి జెడ్పీటీసీ మెంబర్లు కానీ దీనికి ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా జిల్లాలో వ్యవసాయ పరంగా చూస్తే రైతులు చాలా కష్టాలు ఉన్నారు. పూర్తిగా ఖరీఫ్లో కానీ రబీలో కానీ పంటలు పూర్తిగా దెబ్బతిని పెట్టుబడి సహాయం లేకుండా కూడా గవర్నమెంట్ నుంచి అందకపోయినా కూడా పెట్టుబడులు పెట్టి ఈరోజు రైతులందరూ కూడా ఆందోళనతో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా చాలా ఉన్నాయి. మాట్లాడాలని ఇంతవరకు సభ్యులు చెప్పిన ఆవేదన అంతా కూడా ముఖ్యమైన అధికారులు జిల్లా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ రాకుండా ఎప్పుడు మీటింగులు జరగలేదు. ఎవరో ఒకరన్నా అటెండ్ కావాలనేది మెంబర్స్ అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఇది చాలా అత్యవసరం కూడా. మీరు అన్నట్టు ఇప్పుడు చెప్పి మన చైర్మన్ గారు కూడా మీరు చెప్పాలా, పలానా అధికారులు వచ్చినారు, మా వీళ్ళు వచ్చినారు, వీళ్ళు రాలేదు అని మీరు వచ్చి చైర్మన్ గారికి చెప్పాలా. మాకు కూడా తెలియదు, మేము కూడా అక్కడే ఉన్నాం. మీరు ఎవరు ఇంటిమేట్ చేసి జెడ్పీ చైర్మన్ దగ్గరికి వచ్చి మీరు ఆమె పిలిచిన పరిస్థితి లేదు మీటింగ్కు.
పిలిచినామన్నా, మీరు ఇంట్లో
కాదు, మా అక్కడ వచ్చినారు, ఇంతమంది అధికారులు వచ్చినారని, ఇంతమంది అధికారులు వచ్చినారని జెడ్పీ చైర్మన్ కాదమ్మా.
ఛాంబర్ పోయినా చెప్పమనండి. ఛాంబర్కి పోయి చెప్పినామన్నా,
ఇప్పుడు ఎవరు వచ్చినారు ఎవరు రాలేదు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా తెలియదు.
కోరం అయిన తర్వాత మేడం కోరం అయినామమ్మా రాని మీటింగ్ అని చెప్పాలమ్మా, ఫార్మాలిటీ ఉండేది.
మీటింగ్కి ఎవరు వచ్చినారని కూడా చైర్మన్
చెప్పినామన్నా, మీరు
ఎవరున్నారు లోపలనే ఉందంతా.
కాదు ఒక నిమిషం కాదు, నేను గౌరవం కాదు.
లేరున్నప్పుడు మీరు లేరున్నా అడగండి, చైర్మన్ చెప్పమనండి. నిన్న మేము పోయి మేము గౌరవం ఇస్తున్నామన్నా, పోయి పిలిచినాము.
మేము వచ్చేటప్పుడు కూడా అడిగితే జెడ్పీ చైర్మన్ గారు కలెక్టర్ జాయింట్ కలెక్టర్ వస్తున్నారమ్మా అంటే నాకు తెలియదన్నా, నాకు విషయమే తెలియదు అని చెప్పింది. అది వాస్తవం తెలియదు, మీరు ఆ విషయం చెప్పలేదు. నేను అదే అడిగేది, పలానా అధికారులు వస్తున్నారా లేదా, జాయింట్ కలెక్టర్ కలెక్టర్ ఎవరు వస్తున్నారు రావట్లేదా అని విషయం తెలియజేయలేదని చెప్తున్నాను. కాబట్టి మీరు జాయింట్ కలెక్టర్ వస్తారని కనుక్కోండి. వస్తే కనుక జాయింట్ కలెక్టర్ వచ్చినా మెంబర్స్ అందరూ కూడా మీటింగ్ జరపాలంటున్నారు. ఒకవేళ రాలేదన్న పరిస్థితి వస్తే ఇప్పుడు మెంబర్స్ ఏమంటున్నారు, జాయింట్ కలెక్టర్ వచ్చిన తర్వాతనే మొదలు పెట్టండి అని చెప్తున్నారు వాళ్ళు.
ఈరోజు
అది అంతవరకు వెయిట్ చేయాలన్నా వస్తున్నారా లేదా క్లారిటీ తీసుకొని చెప్పేయండి.
నా వస్తున్నారు, మనం నడుపుతా ఉందాము, మేడం వచ్చి.
ముఖ్యమైన అధికారులు రాకపోతే వీళ్ళు చెప్పే ఆవేదన కానీ ప్రజల యొక్క సమస్యలు కానీ తెలుసుకొని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యత ఉంటుందనే ఆవేదనతో వాళ్ళు చెప్తున్నారు. మీటింగ్ బాయ్కాట్ కాదు కదా, మీటింగ్ జరగాలని అందరూ కోరుకుంటున్నారు.
కాబట్టి మేము ఈ సభను బాయ్కాట్ చేసి మీరు మళ్ళా తదుపరి డేట్ ఏ రోజు పెడితే ఆ రోజు వస్తామని చెప్తాను మేడం.
అందరూ కూడా మీటింగ్ జరపాలనే కోరుతా ఉన్నారు.
కాబట్టి దీని మీద మీరేమి పర్లేదు, మా ఆవేదన వల్ల మేము వెళ్ళిపోతున్నాము. కాబట్టి మీరు తదుపరి డేట్ ఏ రోజు వచ్చినా ఆ రోజు సభ్యులందరూ మళ్ళీ హాజరయ్యేది రెడీగా ఉంటాం.
సీఈఓ గారు, ఈరోజు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు రాకపోవడం అనేది ఇంత ఇంపార్టెంట్ మీటింగ్కు, జిల్లాలో అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏదంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్కు కలెక్టర్ గారు, జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలామంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తూ ఉన్నాం. ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు. కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతూ ఉన్నారు. అసలు దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది, దీనికి ఏం సీరియస్నెస్ ఉంటుంది ఈ సమావేశానికి? మేము చెప్పే సమస్యలు కలెక్టర్ గారు జేసీ గారు ఉంటే అంతో ఎంతో అధికారులకు చెప్తారు, అంతో ఎంతో పనులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళే రాకపోతే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా, ఏమి చెప్పుకోవాలా అనేది ప్రతి ఒక్క సభ్యుని యొక్క గాథ అది, ప్రతి ఒక్క సభ్యుని బాధ అది. కాబట్టి let collector గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తే సభను బిగించేద్దాం. జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, అన్నింటిపైన కూలంకుషంగా చర్చించాల్సిన అవసరం ఉంది. మరి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ వస్తే సభను బిగించేద్దాం. ఇప్పటికే ఈ జిల్లాలో జరుగుతూ ఉన్న డిఆర్సీ మీటింగ్లు ఏమాత్రం కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్లు చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడే కానీ అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త, డిఆర్సీ మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులందరూ మీటింగ్లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మాకున్న ఓన్లీ ప్లాట్ఫామ్ ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే. ఇక్కడన్నా అర్థవంతమైన చర్చ, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన చర్చ, అర్థవంతమైన చర్చ చేద్దామంటే కలెక్టర్ గారు రారు, జేసీ గారు రారు. కాబట్టి మా రిక్వెస్ట్, ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తేనే ఈ సభను బిగించేద్దాం మేడం. అంతవరకు wait outside.
Thank you sir.
లోగోలు.